తెలంగాణ రాజకీయాలు కీలక మలుపులు తిరగబోతున్నాయి. ఎందుకు, ఏమిటి, ఎలా అంటే ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్స్ ఏదైతే సర్పంచ్ ఎలక్షన్స్ ఫిబ్రవరి పదిహేనున నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పారో, ఆ ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఆ నోటిఫికేషన్ ఇప్పుడు ఇప్పుడల్లా అయ్యేదే లేదు. ఎందుకంటే తెలంగాణలో ఉప ఎన్నిక రాబోతుందని చెప్పి కీలక వర్గాల్లో చర్చలు నడుస్తున్నాయి. అసలు ఆ ఉప ఎన్నిక ఎందుకు రాబోతుంది, ఎందుకు ఉప ఎన్నిక తెలంగాణ రాష్ట్రంలోనే రాబోతుంది అనేది ఇప్పుడు చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పది మంది ఉన్నారు కదా, ఆ పది మంది ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. గెలిచిన తర్వాత జాయిన్ అయ్యారు కాబట్టి పాడి కౌశిక్ రెడ్డి సుప్రీంకోర్టులో ఫిల్ దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. వీళ్ళ వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి, వీళ్ళ యొక్క ఎమ్మెల్యే సభ్యత్వాన్ని తీసేయాలని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి సుప్రీంకోర్టు వెళ్ళి వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే. సో దీనికి గాను సుప్రీంకోర్టు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిన సుప్రీంకోర్టు గూడెం మహిపాల్ రెడ్డి, కాలె యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, డాక్టర్ సంజయ్ కుమార్, అరికెపూడి గాంధీ, పోచారం శ్రీ శ్రీనివాసరెడ్డిలకు నోటీసులు ఇచ్చింది. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడుగురికి ఇచ్చింది, ఇంకా ముగ్గురు అట్లనే ఉన్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత రెండో పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ వాయిదా. పార్టీ ఫిరాయించిన ఏడుగురు ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావులపై అనర్హత వేటు వేయాలని వేసిన మొదటి పిటిషన్తో పాటు రెండవ పిటిషన్ విచారిస్తామన్న సుప్రీంకోర్టు. ఫిబ్రవరి పదిన మొదటి పిటిషన్ విచారణ జరిగే జరిగే రెండో రోజు పిటిషన్పై విచారణ చేస్తామంటూ వాయిదా వేసింది సుప్రీంకోర్టు. అంటే మార్చి ఏప్రిల్ మార్చి ఏప్రిల్ మే ఫిబ్రవరి పదిన మొదటి పిటిషన్ విచారణ జరిగే అవకాశం ఉంది. మళ్ళీ రెండో పిటిషన్ కూడా మళ్ళీ ఒక విచారణ వేస్తామంటూ సుప్రీంకోర్టు తేల్చి తెల్లం చేసింది, తేల్చి చెప్పేసింది. అయితే ఇక్కడ ఏంటంటే ఫిబ్రవరి పదిహేను ఎన్నికల కోడ్, సర్పంచ్ ఎన్నికల నామినేషన్స్ అవి ఇవి అని చెప్పి తెలంగాణ రాష్ట్రం మొత్తం గందరగోళం ఏర్పడ్డది. అందరూ ఆశావాహులు కూడా ఎదురు చూస్తున్నారు సర్పంచ్ అభ్యర్థులు. ఆ ఫిబ్రవరి పదిహేను లోపలే నోటిఫికేషన్ వస్తుందంటే పది నుంచి పదిహేను మధ్యలో వస్తుందని కొంతమంది, ఏడు నుంచి పదిహేను మధ్యలో వస్తుందని కొంతమంది ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ సిద్ధంగా ఉన్న సమయంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్లోకి వచ్చిర్రో వాళ్ళకి మాత్రం అనర్హత వేటు పడాలి అని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి గట్టిగా పోరాడుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒకవేళ అనర్హత వేటు పడితే వాళ్ళని ఆ ఎమ్మెల్యేలుగా సస్పెండ్ ఎమ్మెల్యేలు కానీ సస్పెండ్ చేస్తే దీనికి ఏమవుతుందనేది తెలంగాణ రాష్ట్రంలో గందరగోళంగా మారింది. ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ కంటే ముందే ఈ విచారణ తేలితే మళ్ళీ ఆ పది ఉప ఎన్నికలు వచ్చే అవకాశం క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి పోయి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళు కాబట్టి వీళ్ళందరి మీద అనర్హత అనర్హత వేటు పడాలి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరినీ ఎండగడతాం, సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఈ పది మంది భాగోతాన్ని బయట పెడతామని చెప్పి కేటీఆర్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరోపక్క ఆ సుప్రీంకోర్టు కూడా వీళ్ళ మీద ముట్టకేలేసే అవకాశం క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే మిమ్మల్ని గెలిపించింది ఎవరు, మిమ్మల్ని ఏ పార్టీని చూసి గెలిపించారు? ఇప్పుడు ప్రతి మనిషికి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యేకి ఆయనకంటూ సపరేట్ ఓటు బ్యాంక్ ఉంటుంది. ఒక రెండు లక్షల ఓట్లుంటే ఆయన సొంతంగా ఒక యాభై వేల ఓటు బ్యాంక్ ఖచ్చితంగా ఉంటుంది ఎమ్మెల్యే క్యాడర్ ఉన్న వ్యక్తికి. మిగతా యాభై వేల ఓటు బ్యాంక్ ఎక్కడి నుంచి వచ్చింది? పార్టీ పార్టీ ముఖం చూసి, అక్కడ అధినేత కేసీఆర్ ముఖం చూసి మీకు ఓట్లు పడ్డాయి కాబట్టి మీరు మీ యొక్క నియోజకవర్గ ప్రజల్ని, రెండు లక్షల మంది ప్రజల్ని మోసం చేసి కన్నతల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీని తన్ని కాంగ్రెస్ పార్టీలోకి పోవడం అనేది చాలా ఇబ్బందికరంగా మారింది. కాబట్టే ఈరోజు ఈ పరిస్థితి నెలకొంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కర్రు కాల్చి వాత పెడతామన్న నినాదాలు బీఆర్ఎస్ కార్యకర్తలు బలంగా వినపడుతున్నాయి. సో అసలు దీని మొత్తానికి గాను సుప్రీంకోర్టుకి పాడి కౌశిక్ రెడ్డి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? నిజాయితీపరమైన నిజాయితీపరమైన పార్టీ కేసీఆర్ పార్టీ. ఈ పార్టీ నుంచి మీరు ఇక్కడ గెలిచి, ఈ బీఫామ్ మీద గెలిచి మీరు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం సంకనాగుతున్నారని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి గట్టి గట్టిగా వార్నింగ్లు ఇవ్వడం జరుగుతుంది. పాడి కౌశిక్ రెడ్డి ఒక కీలక నేతగా బీఆర్ఎస్ పార్టీలు ఇప్పుడు ఎదగడానికి కారణం ఏంటంటే ఇలాంటివి ఏవైతే పార్టీని మోసం చేసినటువంటి కార్యకర్తలు కానీ పార్టీని మోసం చేసినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కర్రుగాల్చి వాత పెట్టడంలో కీలక పాత్ర పోషిస్తుండు. కాబట్టి ఈరోజు ఈ ఎవరైతే ఈ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ పది మందిలో ఎమ్మెల్యేలకు గాను ఈ పది మంది ఎమ్మెల్యేలు వీళ్ళందరికీ చాలా అంటే చాలా దెబ్బపడే అవకాశం క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చాలాసార్లు చాలా పార్టీలకు సంబంధించి చాలాసార్లు చెప్పడం జరిగింది. ఎందుకు మీరు పా పార్టీలు ఎందుకు మారుతున్నారు, ప్రజలను ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు, మీరు మీరు మీ పార్టీలలో గెలిచి ఏరే పార్టీలకు ఎందుకు పోవాలి, ఏదన్నా ఉంటే బీఫామ్ తీసుకోక ముందుకి ఏరే పార్టీలకు పోతే బాగుంటుందని చెప్పేసి చాలామంది అడ్వకేట్లు కానీ అంటే తర్వాత లాయర్లు మిగతా వాళ్ళు ఎవరైనా సరే సామాజికవేత్తలు వీళ్ళందరూ కూడా మాట్లాడటం జరిగింది. సో దీనికి దీనికి సంబంధించి ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆఖరికి చేవెళ్ళ ఎమ్మెల్యే కాలయాతన్న కూడా పోయాడు వీళ్ళందరినీ చూసి, రాజేందర్ రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడు, ఆ పోచారం శ్రీనివాసరెడ్డికి ఏమైందా, పోచారం శ్రీనివాసరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో పోవడం జరిగింది. వీళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ చెప్పేది ఒకటే ఒక కామన్ పదం, ఈ పార్టీ అనే కాదు ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి చంపినా మా ప్రజల అభివృద్ధి కోసం మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే పార్టీ మారుతున్నామని క్లియర్గా చెప్తారు. కానీ వాడి సొంత స్వలాభం కోసం, వాళ్ళు సంపాదించిన ఆస్తుల కోసం, వాళ్ళ వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళు ఇంకా వాళ్ళ చుట్టాలు చేసిన తప్పుల కోసం, ఆ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి కోసం పార్టీలు గవర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలకు మారుతున్నామని ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా చెప్పడు ఇప్పటివరకు.
కాబట్టి వీళ్ళందరి మీద అనర్హత వేటు పడాల్సిందే, తెలంగాణలో ఉప ఎన్నికలు రావాల్సిందే అని తెలంగాణ ప్రజలు చాలామంది అనుకుంటున్నారు. ఒక పక్క ఆ పది మంది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ అధికార పార్టీలో ఉండి కూడా ఈ పది మంది ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేయట్లేదు వాళ్ళ నియోజకవర్గానికి. రేవంత్ రెడ్డి ఇంటికి వచ్చి రేవంత్ రెడ్డి నియోజకవర్గానికి వచ్చినట్టు వీళ్ళ నియోజకవర్గాలకు రావట్లేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి పన్నెండు నియోజకవర్గాలకు వచ్చినట్టు వీళ్ళ నియోజకవర్గాలకు అభివృద్ధి కార్యక్రమాలు రావట్లేదు. రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ మునుగోడు, నల్గొండ నియోజకవర్గానికి వచ్చిన అభివృద్ధి కార్య అభివృద్ధి పనులు ఈ పది మందికి రావట్లేదని చెప్పి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరు అధికారాల పార్టీలో పోయి మీకు పొడిచింది ఏం లేదు మాకు, మీరు ప్రతిపక్షంలో ఉండి కొట్లాడినా కూడా మాకు వచ్చే నిధులు వచ్చాయే మా గ్రామాలకి, మీరు ఎందుకు ఇలా మోసం చేశారని ప్రజలు మాత్రం తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో వీళ్ళందరి మీద రియాక్షన్ ఎలా ఉండబోతుంది ఏంటనేది సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు తేల్చాల్సి ఉంది కాబట్టి అప్పటి వరకు వెయిట్ చూడాల్సి ఉంది. ఈలోపు సర్పంచ్ ఎలక్షన్స్ సర్పంచ్ ఎలక్షన్స్ లోపే ఇది గనక తేట తెల్లమైపోతే ఖచ్చితంగా మళ్ళీ ఉప ఎన్నిక పెట్టే అవకాశం మాత్రం క్లియర్గా కనపడుతుంది తెలంగాణ రాష్ట్రంలో. సో మొత్తానికి ఈ సర్పంచ్ ఎన్నికల నివిడిలో ఈలోపు వచ్చి పెద్ద కాంట్రవర్సీ కాంట్రవర్సీ ఏదైతే ఉందో ఆ ఎమ్మెల్యేల కాంట్రవర్సీ, ఆ కాంట్రవర్సీకి చెక్కుపడే అవకాశం కూడా క్లియర్గా కనపడుతుంది. నిజానికి కూడా ఇలాంటి ఎమ్మెల్యేలు ఈ పార్టీ అనే కాదు, ఏ పార్టీలో బీఫామ్ తీసుకుని ఏ పార్టీలోకి మారినా కూడా ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలి తప్ప మీ మీ సొంత స్వలాభాల కోసం పనిచేస్తే ఇలానే గౌరవ సుప్రీంకోర్టు కానీ గౌరవ హైకోర్టులు నుంచి కానీ ముట్టకాయలు తినాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి క్లియర్గా ఈ పది మంది ఉప ఎన్నిక ఎప్పుడు వస్తుందని ఆ పది నియోజకవర్గాలలో కూడా వెయిట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు చాలామంది ప్రజలు.